ఆ రతిక పేర్లు పడ్డా
మీరు మా ఊరికి వస్తే మా ఊరిని తోలుకోతున్నా ఇలా అని చెప్పు అన్న. మా ఊరిని తో- ఆ.
అన్న మావాడు మస్తు బక్కగా అయిండు, బాగా తినబెట్టాలి ఫస్ట్ చూడు. ఆ? అన్న అందరికీ కళ్ళు ఓపించినట్టే ఇటు గెలిచిండుగా, అందరు కళ్ళు ఓపించినట్టుగా తాగినట్లేదా? కళ్ళు తాగుకున్నా కిక్ ఎక్కింది కదా. ఆ? ఎట్లున్నది పాట? పాట చూసిరా?
ప్రేమ అన్న.
పాట చూసినా బాగుందా?
మా ఆ, ఒకసారి ఒకసారి అది పెట్టు.
అదే పాట
ఒకటి మీకు చూపిస్తా.
అంతా గెలిచింది, తగ్గేదే లేదు, అస్సలు తగ్గేదే లేదు. మన pallavi prashanthకెవ్వడు ఇంకా అడ్డే రాలేడు. ఆగేదే లేదు, అస్సలు ఆగేదే లేదు. సావైనా బతుకైనా నీతోనే మాడుగు. అంతా చూస్తుంది అవమానాలే ఎన్నెదురైనా ఆగని నీ అడుగు. ఆ అడుగులు చేసిన పోరాటం నీ గెలుపుకు కారణము. ఒక్కడితోనే మొదలయ్యింది పల్లవి ప్రస్థానం, వందల వేల గుండెల్లోన ప్రశాంతుని స్థానం. చరిత్రలోన నిలవాలి అన్నా నీ విజయం. తగ్గేదే లేదు, అస్సలు తగ్గేదే లేదు. మన pallavi prashanthకెవ్వడు ఇంకా అడ్డే రాలేడు. ఆగేదే లేదు, అస్సలు ఆగేదే లేదు. సావైనా బతుకైనా నీతోనే మాడుగు. అమ్మలాగానే సాదుకున్న నీ పొలమును వదిలేసి అన్నపూర్ణ గేటు ముందు కావలి కాసావు. అనుకుంటే కానిది లేదని నిరూపించినావు. పేరే వింటే ధైర్యం రావాలి, అన్ అందరికీ ఆదర్శం కావాలి. ప్రతి తల్లి నిన్నే చూపిస్తూ తన కొడుకును పెంచాలి. తగ్గేదే లేదు, అస్సలు తగ్గేదే లేదు. మన pallavi prashanthకెవ్వడు ఇంకా అడ్డే రాలేడు. ఆగేదే. అందరు చూస్తుర్రు బయట ఒక్కసారి అందనా.
Thank you so much. ఒకసారి పోయి.